Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe తోటకూర వెల్లుల్లి కారం. తోటకూరను తినడం వలన కంటి చూపును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా చర్మ సౌందర్యాన్ని పెంచి జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న తోటకూరతో ఒక్కసారి నేను చెప్పిన విధంగా తోటకూర వెల్లుల్లి కారాన్ని ట్రై చేసి చూడండి. ఇలా రెడీ అయిన కర్రీని రైస్తో, చపాతీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కర్రీని టేస్ట్ చేశారంటే మళ్ళీ ఎప్పుడు ఇంట్లో తోటకూరను ప్రిపేర్ చేసినా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ తోటకూర వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా తోటకూరను తీసుకోండి. ఇలా తీసుకున్న తోటకూరను ఆకులను మాత్రమే గిల్లుకొని సాల్ట్ వేసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా చేతితో గట్టిగా ప్రెస్ చేసి ఇలా బౌల్లోకి వేసి పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులు అంటే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు. ఇలా ఆకుకూరలతో కర్రీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు పోపు దినుసులను కాస్త ఎక్కువగా వేసుకుంటే అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, కచ్చాపచ్చాగా దంచిన ఐదు నుంచి ఆరు వెల్లుల్లి, మూడు నుంచి నాలుగు తుంచిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్న తోటకూరను వేసేయండి. తోటకూర వేసిన తర్వాత ఏమాత్రం కలపకుండా అలాగే బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇలా కలపకుండా మూత పెట్టి ఉడికించడం ద్వారా తోటకూరలోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన తోటకూరను పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత తోటకూరలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేంత వరకు మరొక ఐదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి.
తోటకూర చక్కగా ఫ్రై అయింది అని తెలుసుకోవడానికి తోటకూరలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు బౌల్పై మూతను తీసి మరొక రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. తోటకూర చక్కగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారాన్ని గ్రైండ్ చేసి తీసుకుందాం. వెల్లుల్లి కారాన్ని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ను తీసుకోండి. కారం మిక్సీ జార్లో వేస్తున్న చిన్న క్లిప్ మిస్ అయిపోయింది. కారం వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పది నుంచి పదిహేను వెల్లుల్లిని వేసి కారాన్ని మరీ మెత్తగా కాకుండా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన కారాన్ని ఫ్రై చేసుకుంటున్న తోటకూరలోనికి వేసేయండి. కారం వేసిన తర్వాత కారం తోటకూర కలిసేలా బాగా కలపండి. తోటకూర కారం చక్కగా కలిసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు కారం ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర వెల్లుల్లి కారం రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని మీ ఇష్టాన్ని బట్టి చపాతీతో అయినా, రోటీస్తో అయినా, రైస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్నా కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర వెల్లుల్లి కారాన్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తోటకూర వెల్లుల్లి కారాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.